అభివృద్ధి, సంక్షేమం నా రెండు కళ్ళు లేకపోతే నా రెండు చక్రాలు, నిరంతరం అది తప్ప నాకు వేరే ధ్యాస లేదని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం నాయకులు చెప్తూ ఉంటారు. అందులో మరీ ముఖ్యంగా బీసీ స్మరణ, బీసీ గర్జనలు కూడా పెట్టారు. కొంతమంది బీసీ నాయకులు మరీ పరవశించిపోయి ముఖ్యమంత్రి ముందు స్తోత్ర పాఠాలు కూడా పాడారు. ఎవరైనా ఏమన్నా చెప్పొచ్చు, కానీ వాస్తవంగా ఈ రంగంలో వాస్తవాలు ఏంటి అనేది మనం చూస్తే బడ్జెట్ పత్రాలే దానికి సాక్ష్యంగా ఉన్నాయి. బీసీల సంక్షేమానికి సంబంధించి 2016-17లో 5,100 కోట్ల పైన కేటాయించిన ప్రభుత్వం ఆచరణలో 4,100 కోట్లు మటుకే ఖర్చు చేసింది. అందులో కూడా నిజంగా చేరింది అనేది వేరే విషయం. అంటే కేటాయించిందే చెప్పిన దానికంటే చాలా సగమైతే అందులో 1000 కోట్లు ఖర్చు కాలేదు. 2017-18కి వచ్చేసరికి కేటాయింపులు 300 కోట్లు పెంచినట్టు చూపించారు, కానీ ఖర్చు చేసింది మటుకు మళ్ళీ 4,700 కోట్లే ఖర్చు చేశారంటే మళ్ళీ 700 కోట్లు ఆ గ్యాప్ అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత అసలు సాంఘిక సంక్షేమం, సోషల్ వెల్ఫేర్ లేకుండా సంక్షేమ పథకాలు దానికి అర్థం లేదు కదా. సోషల్ వెల్ఫేర్కు సంబంధించి చాలా ఘోరమైన పరిస్థితి. 5,400 కోట్లు బడ్జెట్లో చూపించినటువంటి ప్రభుత్వం వాస్తవంగా ఖర్చు చేసింది 3,700 కోట్లు మటుకు. అంటే 1,500 కోట్లకు పైన గ్యాప్ ఉంది. అంటే ఖర్చు చేయలేదు, ఇవి ఖర్చే చేయలేదు. ఎస్సీ ఎస్టీలు వీళ్ళకి సంబంధించిన సోషల్ వెల్ఫేర్కి ఇంత భారీ ఎత్తున కేటాయించినవి కూడా ఖర్చు చేయకపోవడం, ఖర్చు చేసినవి కూడా రకరకాలుగా పక్కదోవలు పట్టడం అనేది ఎంత ఆందోళనకరమైన విషయం మనం ఆలోచించవచ్చు. ఇది 2016-17 పరిస్థితి. మళ్ళీ 2017-18 విషయానికి వస్తే మళ్ళీ ఇక్కడ కూడా కేటాయింపులు 5,600 కోట్లకు పెంచామన్నారు. అంటే 5,500 కోట్లు పెంచినట్టు చూపించారు. కానీ ఖర్చు విషయానికి వస్తే మళ్ళీ 4,800 కోట్లే, అంటే మళ్ళీ 800 గ్యాప్ అలాగే ఉండిపోయింది. ఇంకా మహిళల విషయం కనుక చూస్తే ఇంకా మాట్లాడితే మహిళలు పసుపు కుంకుమ ఇవన్నీ చెప్తున్నారు. 2016-17లో మహిళా సంక్షేమానికి 2,200 కోట్లు కేటాయించామన్నారు. నిజానికి చాలా తక్కువ మహిళల జనాభాతో పోలిస్తే. అందులో ఖర్చు పెట్టింది ఎంత అంటే 1,500 కోట్లు మటుకే ఖర్చు పెట్టారంటే 700 కోట్లకు పైగా కేటాయించిన దానికి దీనికి గ్యాప్ ఉంది. మళ్ళీ 2018-19కి వచ్చేసరికి ఈ కేటాయింపులు మళ్ళీ పెంచి చూపించారు. కానీ మళ్ళీ ఖర్చు చేసిన దానికి చూస్తే ఆ 1000 కోట్ల అఘాతం అట్లాగే ఉండిపోయింది. మహిళల కంటే కూడా యువత విషయం ఇంకా దారుణం. యువతకు 700 కోట్ల పైన కేటాయించినట్టు 700 కోట్లు మాత్రమే. దేశ జనాభాలో, రాష్ట్ర జనాభాలో యువత ఎంతోమంది ఉన్నారు. నిరుద్యోగం, యువజన సంక్షేమం, వికాసం వీటి గురించి ఇంత మాట్లాడుకునే మనం యువతకు సంబంధించి 700 కోట్లు మనకి 790 కోట్లు కేటాయించి 390 కోట్లు మాత్రమే, అంటే ఒక సగం మాత్రమే ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి యువత విషయంలో కనిపిస్తుంది. ఆ తర్వాత సంవత్సరం మళ్ళీ పెంపుదల మామూలే 18-19లో, మళ్ళీ ఖర్చులో గ్యాప్ కూడా మామూలే. ఇలా చూస్తూ పోతే కనుక చాలా రంగాల్లో కేటాయింపులు ఘనంగా చూపించటము, ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు గొప్పగా చెప్పడము, ఎన్నికల సభల్లో గొప్పగా చెప్పడము, తీరా కేటాయించాల్సి వచ్చేసరికి కోత, ఖర్చు పెట్టాల్సి వచ్చేసరికి కోత కోయటము, వాత పెట్టడము, దారి మళ్లించడము పరిపాటిగా మారిపోయింది. ఇది కాపులకు సంబంధించి కేటాయించిన 300 కోట్లు అన్నప్పుడు కానీ, లేదు మైనార్టీలు ఎస్టీలకు సంబంధించిన అన్ని విషయాల్లో కూడా ఈ కేటాయింపులకు, ఖర్చులకు, ఖర్చుల్లో కూడా సద్వినియోగమైన వాటికి, దారి మళ్ళిన వాటికి విపరీతమైన వ్యత్యాసం ఉండిపోతుంది. పైగా ప్రభుత్వం యొక్క మొత్తం బడ్జెట్, ధనాఢ్య వర్గాలకు చేకూరుతున్న లాభం ప్రైవేట్ రంగానికి వెళ్తుంది. ఇవన్నిటితో కనుక పోలిస్తే ఈ సంక్షేమ రంగం మీద పెడుతున్న మొత్తం ఇది ప్రచారం చాలా ఎక్కువ, ప్రయోజనం తక్కువ అన్నట్టుగా ఉందనేది వాస్తవం. ఇందుకు చాలా గొప్ప ఉదాహరణ రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీలో చివరి దఫా అనేది చాలా డోలాయమానంలో పడింది, అది పూర్తిగా రాలేదు. అసలు ఇంత ఆలస్యం అవడం వల్ల రైతుల మీద తడిసి మోపెడైపోయింది. ఇదంతా ఒక భాగం. కానీ చివరి కిస్తీ కట్టకుండానే, బడ్జెట్లో దాని గురించి తేల్చకుండానే దాని అంతకు అది అయిపోతుంది. మేము అన్నదాత సుఖీభవ అని ఇంకో పథకం పెడుతున్నాం అని చెప్పి రుణమాఫీ అక్కడ నిలిపేసి అన్నదాత సుఖీభవ ప్రచారం ప్రారంభించారు. ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళకు ముందు వాళ్ళని రక్షించే పని మనం చేయాలి తప్ప ఊరికే సుఖీభవ అని దీవించినంత మాత్రాన, మొక్కుబడిగా కొంత కేటాయించినంత మాత్రాన ఏమి కుదరదు. మాకు వచ్చిందంటే మాకు వచ్చిందని చాలామంది చెప్పినట్టు అడ్వర్టైజ్మెంట్లు చూపిస్తున్నారు. కానీ నిజంగా పొలాలు ఉన్న చాలామంది రైతులను విచారిస్తే మాకు ఇంకా ఏం రాలేదు, మేము ఎలా అడిగితే కూడా అది లేదు ఇది లేదు అంటున్నారని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ సంక్షేమంలో ప్రచారంలో సంక్షేమం ఎక్కువైపోయి ఆచరణలో అందుబాటు ప్రయోజనం తక్కువైపోతున్న ఒక వాస్తవాన్ని ప్రభుత్వం గుర్తిస్తే, చక్కదిద్దుకుంటే చాలా చాలా మంచిది.